పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపిస్తానండి. అసలు Tasteకి taste, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం. మనము ఏ సీజన్లో వచ్చే ఫుడ్ ఆ సీజన్లో ఎప్పుడు తినాలండి. అప్పుడే మనకి సీజనల్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి రాకుండా ఉంటాయి. అలా అని చెప్పి పిల్లల్ని ఏ తినమన్నా కూడా పేచీలు పెడుతూ ఉంటారు కదా, అలా పిల్లలు పేచీలు పెట్టుకోకుండా వాళ్ళకి కూడా మంచి టేస్టీగా ఉండేటట్టు చాలా హెల్దీ రెసిపీ అండి. ఇంకా చూసేయండి. ఇదిగోండి, ముందు మన స్పెషల్ రెసిపీకి, చాలా హెల్దీ రెసిపీకి అవసరమైన ఇంగ్రీడియంట్స్. పచ్చిమిర్చి కొంచెం మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం ముక్క, ఇక్కడ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలండి చాప్ చేసుకోవడానికని చాపర్లో ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, రుచికి తగినంత ఉప్పు ఇవి. అలాగే కార్న్, ఇవి మన మొక్కజొన్నలు ఒలిసి పెట్టుకున్న మొక్కజొన్నలు. ఇది ఓట్స్కి కొలత ఏమి ఉండదండి. మొక్కజొన్నలు ఒక్కోసారి లేతగా ఉంటే ఎక్కువ పడుతుంది పిండి, లేదంటే తక్కువ పడుతుంది. దాన్ని బట్టి కొంచెం ఏం చేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటే, ఈక్వల్ క్వాంటిటీ తీసుకుని వేయించుకుని గ్రైండ్ చేసి పెట్టుకుంటే వేరే వాటిల్లో కూడా వాడుకోవచ్చు అనమాట. ఇవి ఓట్స్, ఓకేనా. ఇంకా కరివేపాకు కూడా వేసి కొత్తిమీర కాకుండా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ కార్న్ కూడా గ్రైండ్ చేసేసుకోవాలండి. ముందైతే ఓట్స్ తీసుకుని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ అది ఏం లేకుండా మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కమ్మటి వాసన వస్తే వేయించితే, వేయించకుండా కూడా వేసుకోవచ్చు కానీ వేయించితే రుచి బాగుంటుంది అనమాట. చక్కగా కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. మనం వేయించుతుంటే కనుక కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా తెలిసిపోతుంది అనమాట. ఇది కలర్ చేంజ్ అవ్వాలి అట్లా ఏమి ఉండదు, చక్కటి వాసన వస్తుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా దీనిలోకనే కాదండి, అసలు మనం ప్యాకెట్ ఓపెన్ చేసినప్పుడు చక్కగా ఏం చేసుకుని మొత్తం అంతా ఒక గాజు జార్లోకి పోసుకున్నాం అనుకోండి, ఎప్పుడు వాడుకున్నా కూడా, దేనికోసం వాడుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అట్లా కూడా రాకుండా ఉంటాయి అన్నమాట వేయించుకుంటే కనుక. సోకుడు ఓట్స్ తింటారు కదండి కొంతమంది మార్నింగ్, నేను కూడా తింటాను అనుకోండి అప్పుడప్పుడు బ్రేక్ఫాస్ట్లో. దానికైనా కానీ చక్కగా ఇలా వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి చల్లారినాక గ్రైండ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి చక్కగా అది మొత్తం అన్నీ మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. చాపర్ కాదండి, మామూలుగా మిక్సీలోనే గ్రైండ్ చేశాను. కాకపోతే మరీ మెత్తగా పేస్ట్ అవసరం లేదు. ఇంక ఇప్పుడు ఇందులోకి ఏంటంటే మనం వేయించి పెట్టుకున్నాం కదా ఓట్స్ పౌడరు, గ్రైండ్ చేసుకుని అది అవసరమైనంత క్వాంటిటీలో కలుపుకోవాలండి. ఎక్కువ కాకుండా సరిపడా చూసి కలుపుకుంటే సరిపోతుంది. అందుకే కొంచెం ఎక్స్ట్రా చేసి పెట్టుకుంటే ఉంటుంది, మనం తర్వాత దేనిలోకైనా వాడుకోవచ్చు. కానీ మోస్ట్లీ ఏంటంటే ఈక్వల్ క్వాంటిటీ పడుతుందండి. దోశలాగా వేసుకుంటేనేమో మన ఇష్టం, కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు. కట్లెట్ లాగా చేసుకుంటేనేమో కొంచెం ఈక్వల్ క్వాంటిటీ పడుతుంది. నేనేం చేస్తానంటే కొన్ని మళ్ళా అన్నీ గ్రైండ్ చేయకుండా కొన్ని అలా విడిగా తీసి పెడతానండి. కొంచెం ఈ నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. సో నేను మీకు చూపించిన క్వాంటిటీ అంతా కూడా వేసేసాను ఇందులోకి, ఇంకేం మిగల్చకుండా సరిపోయింది కరెక్ట్గా. ఇది కొంచెం ఒక 5 నిమిషాలు అలా ఉంచితే అండి ఓట్స్ పీల్చుకుంటాయి కదా అదంతా కూడా, సో గట్టి పడిపోతుంది అనమాట కరెక్ట్గా. చూసారా అసలు మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోవటమే, అసలు అంతా ఏదో కొలతగా వేసినట్టు సరిపోయినాయండి ఉప్పు కారం అన్నీ కూడా. యాక్చువల్గా దీనికి మనము ఇది వాడుకోవచ్చు అండి క్యాస్ట్ ఐరన్ది ప్యాను. కాకపోతే కొంచెం కలర్ డార్క్గా వస్తాయి అన్నమాట. జస్ట్ యూట్యూబ్ కోసం కదా, వీడియో కోసం అని నేను ఊరికే 4 దీని మీద కాల్చుతున్నాను. మంచిగా క్యాస్ట్ ఐరన్ మీద చేసుకోవచ్చు. చూసారా అండి చక్కగా ఇట్లా మనకు నచ్చిన షేప్లో ఇంట్లో కనుక ఏమన్నా ఇట్లా పిల్లలకి నచ్చినట్టుగా షేప్స్ చేసుకోవడానికి షేప్స్ ఉన్నాయనుకోండి, దాంతో కూడా చక్కగా అచ్చులు చేసుకుని వేసుకోవచ్చు అనమాట. నేనైతే సింపుల్గా ఇట్లా చేతిలోనే కట్లెట్ షేప్లో ఒత్తేసి పెట్టేస్తున్నాను అనమాట. దీనికి కొంచెం డైమండ్ షేప్ కానీ ఫ్లవర్ షేప్ కానీ ఇట్లా మీకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. కొంచెం ఏంటంటే కాకపోతే లో ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా కాల్చుకుంటే బాగుంటాయి. డీప్ ఫ్రై చేయాలంటే దీన్ని కొంచెం మళ్ళీ ఇంకొంచెం గట్టిగా కలుపుకొని మళ్ళీ దాన్ని కార్న్ఫ్లోర్ కోట్ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కానీ మనం కొంచెం ఇది హెల్దీ వేలో వెళ్తున్నాం కదా, ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ దేనికైనా చేసుకోవచ్చు. టైం ఉంటే బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు అండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్ ఈవెన్ డిన్నర్ కూడా దీని పక్కన ఒక కొంత సలాడ్ పెట్టుకుని తినేసామనుకోండి, ఒక 2-3 మంచి ఫిల్లింగ్గా ఉంటాయి అన్నమాట.
చాలా సింపుల్ ప్రాసెస్ అయితే చాలా ఈజీ. కొంచెం ఈ ఓపిక్గా మనము అదే ఫ్రై చేసుకోవటంలోనే టైం అంతే. కొంచెం ఈ అంచులు అవి కొంచెం ఇట్లా అనేసుకుంటే బ్రేక్ అవుతుందండి. ఓట్స్ కదా, కొంచెం బ్రేక్ అవుతుంది. కొంచెం ఇట్లా దగ్గరికి అనేసుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మనం స్వీట్ కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ దోశల టైప్ చూపించాను కదా నేను. దోశలకేమో పలుచగా చేసుకున్నాము, దీనికి ఏంటంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి అంతే. ఓట్స్ క్వాంటిటీ ఎక్కువ పడుతుంది. రెండు వైపులా అట్లా చూసుకుని చక్కగా మంచిగా ఫ్రై చేసేసుకుని తీసుకోవడమేనండి. ఎంత బాగా వచ్చినాయో చూడండి, అసలు బ్రేక్ అవుతాయి అని కానీ ఏం టెన్షన్ లేదు. ఆయిల్ కొంచెం ఇట్లా అంచులకి వెళ్ళిపోతే దాన్ని కొంచెం మనం చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవటమే. దీన్ని ఇంకొంచెం వాటర్ వేసుకుంటే గుంట పొంగనాల్లా కూడా వేసేసుకోవచ్చు అండి. ఎన్ని ఆప్షన్స్ చెప్పానో చూసారా, మీ ఇష్టం ఇంకా ఛాన్స్. ఇదిగోండి చూసారా, అన్నీ కూడా చక్కగా మంచిగా వచ్చినాయి అన్నమాట. ఈ మనం ఫ్రై చేసుకున్నప్పుడు ఏదైనా బెజ్జాల గిన్నెలో కానీ లేదంటే ఇట్లా జాలీ ప్లేట్ మీద కానీ పెట్టుకోవాలండి. అప్పుడే క్రంచీనెస్ అనేది పోకుండా ఉంటుంది. చూసారా, రెండు వైపులా కూడా చక్కగా కాలింది కదా. సో టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుందంట. సంజన ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ తీసుకుని వెళ్ళిపోయిందండి, వాళ్ళు లేట్ అయిందని చెప్పి. మొత్తం మనం తీసుకున్న క్వాంటిటీకి 23 వచ్చినాయి అనమాట ఈ సైజువి. సో దాన్ని బట్టి మీరు అవసరాన్ని బట్టి తీసుకునే క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. మార్నింగ్ నేను రెసిపీ షూట్ చేసినప్పుడు ఎండ్ క్లిప్కి వాయిస్ రికార్డ్ అవ్వలేదన్నమాట, అందుకని మళ్ళీ ఈవినింగ్ షూట్ చేస్తున్నాను. అందుకే మీకు అది అవుట్పుట్ తింటూ చూపించలేకపోయాను. మరి మీకేమనిపించిందండి వీడియో చూసి? నచ్చిందా? మరి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చక్కగా మీరు కూడా వండుకుని హ్యాపీగా తినండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.